నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై 30వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విజయసిద్ధి కనిపిస్తోంది. రేపటి రోజున మీకు ఒక శుభవార్త ఉత్సాహాన్ని కలిగింపజేస్తోంది. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసేటటువంటి పనులలో కష్టతరంగా ఉంటే గనుక తోటివారి సహాయ సహకారాలు మీకు అందుకుంటారు. దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి మీరు చేసేటటువంటి పనులలో గొప్ప విజయాన్ని పొందుతారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఇక మీకు చాలా ఉత్సాహకరంగా పనులు అనేవి చేస్తారు. మీరు ఒక కొత్త ప్రాజెక్టు బాధ్యతను స్వీకరించే అవకాశం పొందుతారు. ఇక వ్యాపారాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి చక్కటి లాభాలు అందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మీకు భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశాన్ని పొందుతారు. మీ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ డేట్కు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ భవిష్యత్తు కోసం చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు కూడా. రేపటి రోజున వృషభ రాశి వారికి రుణ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆకస్మిక ప్రయాణాలు కూడా మీరు చేసే అవకాశం కనిపిస్తోంది. కుటుంబంలో ఉండే ఒత్తిడులు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రేపటి రోజున దైవ దర్శనాలు చేస్తారు. పనుల్లో ప్రతిబంధకాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాలలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. రేపటి నుండి కూడా వృషభ రాశి వ్యక్తులకు కొన్ని అవకాశాలు రానున్నాయి. అవి ఎలా అంటే ఆదాయాన్ని పెంచే విధంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యలు రేపటి రోజున మీరు పరిష్కరించుకోబోతూ ఉన్నారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెళ్లి యత్నాలు సానుకూలపడతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. రేపటి రోజున లాయర్లు, డాక్టర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో మీకు లాభాలు పెరగబోతూ ఉన్నాయి. విద్యార్థులు విద్యాపరంగా విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. మీరు చేయాలి అనుకునే మంచి పనులు రేపటి రోజున సకాలంలో చేస్తారు. ప్రతి విషయాన్ని కూడా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాకపోతే మీ ఆలోచనలపైన స్థిరత్వం అనేది రేపటి రోజున ఉండదు. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కార్యక్రమాలు కొన్ని మందగిస్తాయి. ఆదాయం విషయంలో కొంచెం ఆందోళన కలిగినా అది తాత్కాలికమైన గుర్తించాలి. ఇక ఉద్యోగస్తులకు శ్రమ పెరిగినా కానీ మీ పనులు మాత్రం సకాలంలో పూర్తి అవుతాయి. మహిళలకు ఇంట్లో కొంచెం ఆందోళన ఏర్పడుతుంది.
రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు భూముల క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. ఇక సంతానానికి సంబంధించినటువంటి శుభవార్త వింటారు. కుటుంబంలో సానుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆశించిన విధంగా పురోగతి దక్కే అవకాశం కనిపిస్తోంది. జీవితం పైన మీరు సీరియస్ దృక్పథాన్ని వదిలేయండి. తెలియని వారి సలహాతో మీరు రేపటి రోజున ఏ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయకూడదు. అది మీకు లాభాలు రాకపోక నష్టాలను సూచిస్తుంది. ఇక దూరపు బంధువుల నుంచి సంప్రదింపులు జరుగుతారు. ప్రేమ ప్రపంచంలో మీరు రేపటి రోజున మునిగిపోతారు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు కొత్త పనులను చేపట్టి మీరు వాటిని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాల నుంచి మీరు అయితే గట్టెక్కుతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. భూములు, వాహనాల కొనుగోలు, నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఇబ్బందుల్లో ఉన్నవారు రేపటి రోజున బయటపడతారు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున వినాయకాష్టక పారాయణ చేయడం, విఘ్నేశ్వరుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.